ఒకసారి శివుడు ఎక్కడికో వెళ్ళాడు. ఒకరోజు ఆయన భార్య పార్వతీదేవి స్నానం చేయాలనుకుంది. ఆమె పైనుండి కింద వరకు చందనం రాసుకుని ఆ తర్వాత నెమ్మదిగా ఆ చందనాన్ని తీసింది. అలా చేసినప్పుడు కొంత చర్మం లేదా కొన్ని కణాలు దాంతోపాటు వచ్చేస్తాయి. దీన్ని ఉపయోగించుకుని తన తాంత్రిక శక్తిని ఉపయోగించి ఆమె ఒక శిశువు ఆకృతిని తయారు చేసి దానికి ప్రాణం పోసింది. ఒక చక్కటి పిల్లవాడొచ్చాడు.
వేదం అభ్యసించకుండా, పురాణాలు ఎందుకు రాశారో పూర్తిగా తెలియకుండా పురాణాల్లోని దేవతల గురించి కానీ అందులోని సంఘటనల గురించి కానీ పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఈ వీడియో ఒకరిని తప్పు పట్టడానికి చేయడం లేదు, సత్యం చెప్పడానికి చేశాను. ఇక విషయానికొస్తే ఈ వీడియోలో గణపతి జననం, శిరఃఖండన గురించి వాస్తవం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శివపురాణంలో శివ పార్వతులే పరమాత్మ, అంతకు మించి ఇంకెవ్వరూ ఉండరు. ఒక్కో కల్పంలో ఒక్కో పేరుతో అవతరిస్తారు. ప్రకృతి పురుషులుగా, శివపార్వతులుగా, జగదీశ్వరి పరమేశ్వరులుగా, ఇలా నామాలు వేరైనా అంతరార్థం ఒక్కటే, మూలం ఒక్కటే. శివపురాణంలో దక్ష యజ్ఞంకి శివపార్వతుల్ని పిలవకపోవడం, యజ్ఞ ఫలితం శివుడికి ఇవ్వకపోవటంతో సతీదేవి తనను తానే అంతం చేసుకుంటుంది. దీని అర్థం అక్కడితో కల్పాంతం, అంటే విశ్వం అంతమయ్యిందని. ఎందుకంటే శక్తి లేకుండా విశ్వం ఉండదు. కాబట్టి విశ్వం అంతమయ్యాక మిగిలిన శేషం అప్రత్యక్ష ప్రకృతి మరియు మనస్సు, అంటే అప్రత్యక్ష శివపార్వతులు. ఆ సందర్భంలో శివపార్వతులు విడిగా ఉంటారు. అంటే సృష్టికారక శక్తి బీజరూపంలో ఉంది. మళ్ళీ ఆ అప్రత్యక్ష ప్రకృతి మనస్సు ఏకం అవ్వాలి, అప్పుడే అవి ప్రత్యక్షమవుతాయి. అలా జరగాలంటే ముందు కలవాలనే కోరిక పుట్టాలి, అప్పుడే విశ్వం ప్రారంభమవుతుంది. శివపురాణంలో తర్వాత కల్పం మొదలవ్వటానికి పార్వతీదేవి శివుడు వేరువేరుగా తపస్సులో ఉంటారు. అంటే అవ్యక్త ప్రకృతి మనస్సు విడిగా ఉంటూ తపస్సులో ఉన్నాయి. తుచ్చే నాభ్వాపి హితం యత్ ఆసీత్ తపసః తత్ మహినా జాయత ఏకం. దీనర్థం హీనమైనది ఏమీయూ లేకుండా కప్పబడినది అవ్యక్త ప్రకృతి మనస్సు ఉన్నది. తపస్సు కారణంగా మహిమతో ఉద్భవించింది ఒకటి. అంటే ప్రకృతి మనస్సు యొక్క తపస్సు వలన మహత్వముతో లేదా మహత్వమైనది ఉద్భవించింది ఒకటి. మహత్వముతో అంటే పరమాత్ముని యొక్క మహత్వముతో అని అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత తపస్సు ఫలించి కలవాలనే కోరిక పుట్టి కళ్యాణం చేసుకుంటారు. ఇద్దరూ ఒక్కటిగా అవుతారు.
ఇదే సృష్టి ప్రారంభం. అంటే ఇప్పటిదాకా అవ్యక్తంలో ఉన్న ప్రకృతి మనసుల యొక్క తపస్సు ఫలించి వాటిలో ఏకం అవ్వాలనే కోరిక మొదటిగా ఉద్భవించింది. పార్వతీదేవి స్నానం చేసే ముందు తన శరీరానికి రాసుకున్న పసుపుతో పురుష రూపం చేసి ప్రాణం పోసింది. అతనే గణపతి. ఆ తర్వాత శివుడు శివగణాలతో సహా రావటం, గణపతి వాళ్ళని లోపలికి అనుమతించకపోవటం, యుద్ధంలో శివగణాలు బ్రహ్మ విష్ణువులు కూడా గణపతి చేతిలో ఓడిపోతారు. చివరికి శివుడు తన త్రిశూలంతో గణపతి తలని ఖండిస్తాడు. ఈ కథ మనందరికీ తెలుసు. ఇప్పుడు ఈ కథ యొక్క అంతరార్థం తెలుసుకుందాం. మొదటిగా మనం స్నానం ఎప్పుడు చేస్తాం? నిద్రపోయి తర్వాత రోజు లేచి. దీనర్థం శివపార్వతులకు ఒక రాత్రి గడిచింది అంటే బ్రహ్మకు 100 ఏళ్ళు నిండాయని అర్థం. అంటే కల్పాంతం. కల్పాంతం అయ్యాక సృష్టి బీజరూపంలో ఉంటుంది. అదెలా ఉంటుందో నాసదీయ సూక్తంలో ఉంది. నేను ఆ వీడియోని ఆల్రెడీ చేశాను. చూడని వాళ్ళు ముందు ఆ వీడియోస్ను చూసి ఇది చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత పార్వతీదేవి స్నానానికి వెళ్తూ తన శరీరానికి రాసుకున్న పసుపుతో ఒక ఆకారం చేయటం, ప్రాణం పోయటం. దీనర్థం కిందటి కల్పంలో మిగిలిన వాటితో సృష్టి ప్రారంభించటం. అంటే అవ్యక్త ప్రకృతి మనస్సుకి పరమాత్మ శక్తినివ్వటం. తద్వారా అవ్యక్త ప్రకృతి మనస్సు ఏకం అయ్యి శక్తిగా మారి సృష్టి మొదలవుతుంది. అప్పుడే ప్రకృతి మనస్సుగా వ్యక్తమవుతాయి. దీనికి కారణం కోరిక. ఆ కోరికే గణపతి. మొదట ఉద్భవించింది ఆ కోరికే. కోరిక వలనే సృష్టి కొనసాగుతుంది. ఆ కోరికే Jyeshta Raja, అంటే మొదటి రాజు, మొదటి పూజ్యుడు మరియు విశ్వకవి. ఇది నాసదీయ సూక్తం 4వ మంత్రం ఆధారంగా చెప్పబడింది. కామస్తదగ్రే సమవర్తతాది మనసో రేతః ప్రథమం యదాసీత్ సతో బంధం మసతి నిరవిందన్ హృది ప్రతిష్య కవయో మనీషా. కోరిక అప్పుడు ముందు సమరూపంగా ప్రసరిస్తూ మించి మనసు యొక్క బలంని ప్రథమంగా ప్రకృతి మనసుగా అయి ఉంది. ఉన్నది అంటే ప్రకృతి మనస్సు బంధముచే అవ్యక్త ప్రపంచమునందు గ్రహించబడింది. ప్రకృతిలో విరాజిల్లు ప్రేరణ క్రాంతదర్శ అత్యంత జ్ఞానంచే. ఇది ఈ మంత్రం యొక్క అర్థం. ఇప్పుడు కాస్త వివరంగా చూద్దాం. దీని ముందు మంత్రంలో ప్రకృతి మనస్సు తపస్సు కారణంగా మహత్వంతో ఒకటి లేదా ఏకం అనేది ఉద్భవించింది. అదే కోరిక, ఏకం అవ్వాలనే కోరిక. ఇదే సృష్టికి ప్రథమ ఘట్టం. ఇందులో సమవర్తత అనేది చాలా ముఖ్యమైనది.
ఫస్ట్ దీని యొక్క అర్థాలు చూద్దాం. సమవర్తత అంటే పూర్తి స్థాయిలో గతకాల రూపం, పరమాత్ముడు, యముడు. పరమాత్మకి యముడు అనే పేరు కూడా ఉంది. అంటే కర్మఫలాలను సమంగా పాలించేవాడు అని అర్థం. సమరూపంగా ప్రసరించెను, స్వయంగా ఉనికిలోకి వచ్చినది, సమవర్తించెను. సో ఇప్పుడు మంత్రభావం పురాణ కథని పోల్చుతూ చూద్దాం. కామః తత్ అగ్రే సమవర్తతాది మనసః రేతః. కోరిక అప్పుడు ముందు సమరూపంగా ప్రసరిస్తూ మించి మనస్సు యొక్క బలంని, అంటే ఆ కోరిక సమంగా వ్యక్తమవుతూ, అనగా ప్రకృతికి శక్తి వచ్చి పూర్వకల్పంలో మిగిలిన అవ్యక్తాన్ని వ్యక్తపరచటం. దీన్నే పసుపుతో బొమ్మ చేసి ప్రాణం పోయటంగా చెప్పారు. ఇంకో పక్క మనస్సుకు కూడా శక్తి వచ్చింది, అంటే కాలం మొదలయ్యింది. అది మనసః రేతః, మనస్సు యొక్క బలంని పెంచి లేదా మనస్సు యొక్క బలం అధిగమించి, అంటే ఆ కోరిక మనస్సు యొక్క బలంని పెంచి. ప్రథమం యత్ ఆసీత్, ప్రథమంగా ప్రకృతి మనస్సుగా ఉంది. ఇదే విషయాన్ని శివపురాణంలో శివుడు తన బలంతో గణపతి శిరఃఖండన చేసి తర్వాత తన శక్తితో మరో తలను పెట్టి ప్రాణం పోస్తాడు. సగం పార్వతి శక్తి, సగం శివశక్తిగా చూపారు. గణపతి అంటే శివశక్తి అని చెప్పారు. ప్రథమం యత్ ఆసీత్, ప్రథమంగా ప్రకృతి మనస్సుగా ఉంది. దీని ఆధారంగానే ఈ సంఘటన రచించారు. గుర్తుపెట్టుకోండి, ఇది శివపురాణం కాబట్టి ఇందులో శివపార్వతుల్ని పరమాత్ములుగా చెప్తారు మరియు ప్రకృతి పురుషులుగా చెప్తారు. పరమాత్మ యొక్క కోరిక కారణంగా శివపార్వతులు ఉనికిలోకి వచ్చారు. కోరిక అంటేనే గణపతి. కోరిక లేకుండా ఏదీ ఉనికిలోకి రాదు. ఇదే విషయాన్ని శ్రీ మహాగణపతి పురాణంలో చాలా క్లియర్గా చెప్పారు. జీవుల్లారా, అసలు పుట్టకముందు మీరెవరు, ఎక్కడున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, చివరికి ఎక్కడికి వెళ్తారు? ఇదే మాయ. ఈ మాయకు మూలం మోహం. జగత్తును సృజించాలనే మోహం నాలో కలిగింది. అట్టి మోహానికి మూలం నేను. ఆ మోహానికి ఆధారం నేను. ఆ మోహాన్ని నాశనం చేసేవాడిని కూడా నేనే. ఈ సత్యాన్ని ఎరిగిన పుణ్యజీవులు మాత్రమే అష్ట దుర్గుణాలకు అతీతులై నన్నే స్మరిస్తూ, నన్నే భజిస్తూ, నా నామాన్నే జపిస్తూ నన్నే చేరుకుంటారు. ఈ యథార్థాన్ని గుర్తించక అహంకార మద మత్సరాలతో మెడిసిపడే జీవులందరూ ఇలా దుర్గుణ మాయా వలయంలో చిక్కి భవిస్తూ కన్నీరు మున్నీరుగా విలపిస్తుంటారే గాని సత్యాన్ని గ్రహించరు. అసలు నిజం చెప్పాలంటే ఈ జీవులు ఈ లోకాలన్నిటికీ స్థానం ఎక్కడో తెలుసా? అది నా మహోదరమే. ఈ జగత్తుని ఈ విశ్వాన్ని నా లంబోదరములోనే దాచుకున్నాను. ఎందుకంటే నా సృష్టి పట్ల నాకంత మోహం. మోహంలో వ్యామోహంలో నన్ను మించిన వాళ్ళు ఎవరూ లేరు. అయినా నేను నిమిత్త మాత్రుడిని, నిర్వికారుడిని, మోహానికి అతీతుడిని. ఎవరు ఈ ధర్మ సూక్ష్మాన్ని గ్రహించి చిత్తశుద్ధితో నన్ను భజిస్తారో వారిని కరుణిస్తాను, కైవల్యాన్ని ప్రసాదిస్తాను, ధర్మ విరుద్ధంగా ప్రవర్తించే వారందరినీ దండిస్తాను. కాబట్టి గణపతి అంటేనే కోరిక. ఆ కోరిక వలనే ఈ విశ్వం సృష్టి స్థితి లయ జరుగుతున్నాయి. కాబట్టి అలాంటి కోరికకు తల నరకటం అసాధ్యం. ఎందుకంటే కోరిక అనేది పరమాణువు కంటే చిన్నది. దాన్ని ఎలా ఖండించగలరు చెప్పండి? కిందటి కల్పంలో మిగిలిన అవ్యక్త ప్రకృతి మనస్సును కోరిక ఏకం చేయటం వలన మొదటి పరమాణువు ఉద్భవించింది. గణం అంటే సమూహం. కాబట్టి కోరిక వలనే పరమాణువులు వస్తాయి, ఏకమయ్యి ఒక రూపం వస్తుంది. ఆ కోరిక వలనే అవి అలా ఉంటాయి. కాబట్టి కోరిక అనేది పరమాణువుల సమూహానికి అధిపతి, అంటే గణపతి. మొదటిగా వచ్చింది అదే కాబట్టి జ్యేష్ఠరాజం. సృష్టి స్థితి లయలకు కారణం ఆ కోరిక. అందుకే గణపతిని కవులకు కవి అని అన్నారు. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవినాం ఉపమశ్రవస్తవం Jyeshta Raja బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. మరి గణపతికి ఏనుగు తల పెట్టడం వెనుక ఉన్న అంతరార్థం ఏమిటి? నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సర్వే జన సుఖినో భవంతు.